సో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ అనేది కొంతమందికి సంతోషం కలిగిస్తే కొంతమంది సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు అయిపోయింది. చిన్న మైల్డ్ హార్ట్ స్ట్రోక్ అంటారు కదా, అట్లా ఆ వచ్చిన వాళ్ళలో కొంతమంది నాలాంటి మీడియా మిత్రులు ఉంటే కొంతమంది ఏమో మేజర్గా brs party ఉంది. ఎందుకంటే ఇక కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా మెంటల్ మైండ్ గేమ్ ఆడింది మొత్తానికి బీఆర్ఎస్ తోటి. వాళ్ళు ఊహించని ఎత్తుగడలతోటి రేవంత్ రెడ్డి వాళ్ళను చిత్తు చిత్తు చేసేస్తుండు బీఆర్ఎస్ పార్టీని. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అనేది క్లారిటీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు జరుగుతాయి అప్పుడు జరుగుతాయి అని రిలాక్స్ అయిపోయారు బీఆర్ఎస్ అంతా. ఎంతసేపు రేవంత్ రెడ్డి ఏం పడవాడు, ఆ ఎన్నికలు ఈ ఎన్నికలు ఉప ఎన్నికలు, రాష్ట్ర స్థాయి విషయాలు మాట్లాడు, రాష్ట్ర స్థాయి అంశాల మీద కొట్లాడు, క్షేత్రస్థాయిలో ఆయన దెబ్బ పడ్డది. ఏమున్నా హైదరాబాద్ నమ్ముకూరు, హైదరాబాద్ ఆల్రెడీ బుంగపడ్డది, ఆల్రెడీ దాన్ని పని చేసేస్తుండు రేవంత్ రెడ్డి. ఇదంతా లేచిపోయి హైదరాబాద్లో కొట్లాడేసరికి ఇలా ఉన్న క్షేత్రస్థాయిలో కూడా వాళ్ళ పని కథం పెట్టేసిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే వీళ్ళు ఏమనుకున్నారు అంటే ఈ బీసీ రిజర్వేషన్లతో జనంత లేట్ అవుతుంది, రేవంత్ రెడ్డి ఇంకా కూడా పెడతలేడు స్థానిక సంస్థల ఎన్నికలు, చూద్దాం ఇంకా టైం ఉంది టైం ఉందని వీళ్ళు కూడా ఎదురు చూసారు బీఆర్ఎస్ వాళ్ళు. టైంకు ఆయన నోటిఫికేషన్ వచ్చేసింది. నాకు తెలిసి ఆ జడ్జి ఒక రోజు ఆబ్సెంట్ అయిన రోజు కూడా అనుకోవచ్చు వీళ్ళు రిజర్వేషన్లు ఇక ఇంకా కూడా కన్ఫర్మ్ అయ్యేటట్లేవు, ఇప్పుడు కూడా ఎన్నికలు అయ్యేటట్లేవు అని. ఇంకొకటి ఈ ప్రజాపాలన వారోత్సవాలు అని చెప్పేసి వీళ్ళను మొత్తం మిస్గైడ్ చేసేసిండు బీఆర్ఎస్ వాళ్ళందరినీ. 1 తారీఖు నుంచో 9 తారీఖు, 1 తారీఖు నుంచి 9 తారీఖు దాకా ఏదో ప్రజాపాలన వారోత్సవాలు చేస్తామని దాన్ని ఎక్కువ ఫోకస్ చేసిర్రు. 9 తారీఖు దాకా ప్రజాపాలన వారోత్సవాలు అంటుండు, ఈ ఎన్నికల షెడ్యూల్ వస్తుందో రాదో, నిమ్మలంగా ఉన్నది కాంగ్రెస్ అని వీళ్ళు నిమ్మలమయ్యారు. కానీ రేవంత్ రెడ్డి చేసే పని చేసేసిండు. దన్నన నోటిఫికేషన్ వచ్చే ఒక్కరోజు 2 రోజుల ముందు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేసేసిండు, ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసేసిండు, ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నీ దన్మన ఒక్కరోజు 2 రోజుల్లో చేసేసిండు. వాళ్ళని ఇటు రైట్ ఇండికేటర్ వేసి లెఫ్ట్ వెళ్ళిపోయాడు అన్నట్టు బీఆర్ఎస్కి. సో అట్లా ఆగమైపోయారు. రాజకీయాలలో ఇట్లాంటి వ్యూహాలు ఇట్లాంటి ఎత్తుగడలు అనేది కామన్. ఎందుకంటే వాళ్ళది కూడా రాజకీయ పార్టీ మన కేసీఆర్ బాపు చెప్పినట్టు సన్నాసుల మఠం కాదు కాబట్టి. సో బీఆర్ఎస్ మాత్రమే జర కింద మీద అవుతుంది. అయితే ఈ కారు నడిపించేటోళ్ళు ఎవరు? గ్రామీణ స్థాయిలో బలోపేతంపై దృష్టి సారించని brs party. ఇగో రాష్ట్ర రాజకీయాలపైన ఎక్కువ ఫోకస్ చేసిర్రు. జిల్లాలో పునరుద్ధరణకు నోచుకొని కమిటీలు. ఇప్పటికే బీఆర్ఎస్లో ఇంకా కూడా అసంతృప్తితో ఉన్న వర్గాలు ఉన్నాయి. అరే మాకు 10 ఏళ్లలో మాకు ప్రాతినిధ్యం కల్పించలే, ఓడిపోయినాక కూడా మాకు ప్రాతినిధ్యం కల్పిస్తలేరు, మాకు ప్రియారిటీ ఇస్తలేరు అని చెప్పేసి ఉద్యమకారులు, ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ జెండా మోసిన వాళ్ళు చాలామంది బీఆర్ఎస్ నమ్ముకొని కూడా ముందున్న వాళ్ళు చాలామంది ఉండే. సో ఇట్లా ఇబ్బంది పడుతారు. వెలువడిన స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్, గ్రామ స్థాయి కేడర్లో నెలకొన్న ఆందోళన. సో ఏంది, ఇగో బీఆర్ఎస్ మాత్రం ఎంతసేపు రాష్ట్ర రాజకీయాలపైన ఫోకస్ పెట్టింది, స్థానికతను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్న సమయంలో 2014 ముందు పార్టీ సంస్థాగతంగా కీలకంగా వ్యవహరించింది. ఎప్పటికప్పుడు పార్టీలో పదవులు కేటాయిస్తుండేవారు. ఇప్పటికైతే ఈ జిల్లా స్థాయిలో మండల స్థాయిలో పదవులు కేటాయించి ఎన్నేళ్ళు అవుతుందో ఎవని పదవులు వానికి యాదుకునే కూడా తెలియదు బీఆర్ఎస్లో. ఇది మా పట్టణ అధ్యక్షుడను లేకపోతే మండల అధ్యక్షుడను గ్రామ అధ్యక్షుడను మర్చిపోయారు వాళ్ళు కూడా. అట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. అధికారంలోకి రాగానే స్థానిక ఎమ్మెల్యేలకు పూర్తి అధికారులు బదలాయించింది. అంతేకాకుండా పార్టీ బీఆర్ఎస్గా మార్పు చెందిన నాటి నుంచి కమిటీలు వేయలేదు. 2022 జనవరి 26న అధిష్టానం 33 జిల్లాలకు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు ప్రకటించింది. అయితే ఈ ప్రకటన జిల్లా అధ్యక్షుల వరకే పార్టీ పరిమితం చేసింది. జిల్లా పార్టీ అనుబంధ సంఘాలకు పూర్తిస్థాయి కార్యవర్గాలు మాత్రం నియమించలేదు. 2017లో అప్పటి టీఆర్ఎస్ మహాసభలో ప్రకటించిన రాష్ట్ర కార్యవర్గమే నేటికి కూడా కొనసాగుతుంది. 2017లో ప్రకటించిన కార్యవర్గం అసంతృప్తి ఉండదా జనాలకి? ఇక పునరుద్ధరణకు నోచుకొని కమిటీలు ఇక గాయనే వర్కింగ్ ప్రెసిడెంట్ గాయనైనా ఇంకొక ఆయన ఇంకొక ఆయన. బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఇంకొక ఇద్దరు ముగ్గురు అంతే. అంతకు మించి వేరేటోని పేర్లు వినవాడే వేరేటోళ్ళు లేరుగా. వేరేటోళ్ళ ప్రస్తావన ఉండదు, వాళ్ళకి వాల్యూ ఉండదు పాపం. ఇగో 7 ఏళ్ల క్రితం బీఆర్ఎస్ అధిష్టానం జిల్లా కమిటీలు రద్దు చేసింది. పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర కార్యవర్గాలకు పార్టీ వ్యవహారాలు అప్పగించింది. నియోజకవర్గాల్లో పార్టీ పరంగా తీసుకునే కీలక నిర్ణయాలపై సర్వాధికారులు స్థానిక ఎమ్మెల్యేలకు అప్పగించింది. ఈ నేపథ్యంలో సంస్థాగతంగా జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కమిటీలను పునరుద్ధరించనున్నట్లు గతంలోనే ప్రకటించింది. ఆ మధ్య పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంలో కూడా అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం ఇదే విషయాన్ని ప్రకటించారు. వెంటనే సభ్యత్వ నమోదు ప్రారంభిస్తామని వెల్లడించినా ఆ ప్రక్రియ అయిపోయిందిగా. దాన్ని ఏమంటారు, రజతోత్సవ సభ ఏదో చేసిరు కదా, ఇక లాంతర పట్టుకుని బయలుదేరితే ఇప్పుడు రేపటి నుంచే మొత్తం తొక్కుడు తొక్కుతాం, తెలంగాణ మొత్తం తిరుగుడు తిరుగుతాం, మొత్తం మళ్ళీ ఇట్లా లేపుడు లేపుతాం, జంగు లేపుతాం, ఇక కాంగ్రెస్ పార్టీని వండబెడతాం అన్నారు. మొత్తం పన్నారు వాళ్ళు అప్పటి నుంచే. ఆ రజతోత్సవ సభనే వాళ్ళకు ఇక చివరి సభ లెక్క అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఏ సభలో అయితే గంభీరాలు పలికిరో అదే సభతోటి వాళ్ళకు ఖతం అయిపోయింది పార్టీ పని. లేని పక్షంలో పార్టీ అనుబంధ జిల్లా అధ్యక్షులను ప్రకటించాలని పలువురు అధినేతను కోరారు. సో ఏదైనా స్థానిక సంస్థల్లో గెలుపు ఎట్లా మరి? సంస్థాగతంగా పార్టీ నిర్మాణంపై బీఆర్ఎస్ అధిష్టానం పట్టించుకోకపోవడంతో వాస్తవానికి పవర్ అనేది వికేంద్రీకరణ జరగాలి. ఒక్కరి దగ్గరనే పవర్ ఉంటే ఎమ్మెల్యేలే అన్నీ అంటే మిగతోడు భ్రష్టు పట్టిపోయినాయి, ఎమ్మెల్యేలు ఓడిపోయారు, ఇప్పుడు నియోజకవర్గాలన్నీ ఆగమైపోయినాయి. అదే ఎమ్మెల్యేలతో పాటు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నట్టు డీసీసీలో మండల స్థాయి పదవులు, క్షేత్రస్థాయిలో కమిటీలు అన్నీ ఉంటే ఎవరిని పవర్స్ వారికి ఉంటే వాళ్ళ నిర్ణయాలకు కూడా గౌరవం ఇస్తే ఇవాళ పార్టీ కనీసం క్షేత్రస్థాయిలోనే బలంగా ఉంటుండే కదా. లేదు, ఎమ్మెల్యేలే అంతర్యామి అనేసరికి అంతమైపోయింది మొత్తం. సంస్థాగతంగా పార్టీ నిర్మాణంపై బీఆర్ఎస్ అధిష్టానం పట్టించుకోకపోవడంతో గ్రామ స్థాయిలో కేడర్ ఆందోళన కనిపిస్తుంది. పార్టీ నడిపించేవారు లేకపోవడంతో గెలుపు ఎలా సాధ్యమవుతుందన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో అధికారంలో లేక ఇప్పటికే చాలామంది కేడర్ పార్టీకి దూరంగా ఉంటున్నారు. కార్యవర్గాలు పదవులు లేకపోవడంతో ఉన్నవారిలో కూడా అసంతృప్తి ఉంది. ఇప్పటికైనా సంస్థాగతంపై దృష్టి సారించి కార్యవర్గాలను ఏర్పాటు చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇప్పటికిప్పుడైతే ఇక కమిటీలు వేసి పదవులు ఇచ్చే టైం అయితే వాళ్ళకి లేదు. ఎన్నికలకు పోతేనేమో నమ్మకం లేదు. ఇక కేటీఆర్ జైలు ఎత్తాడు అనుకున్నారు కానీ భయపడ్డారు, కానీ వేసేటట్టు లేదు కాంగ్రెస్. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ముందు ఎత్తే ఏమన్నా ఏదో ఎంతో కొంత సానుభూతి వర్కౌట్ అవుతుందాం ఎందుకు అని చెప్పేసి ఆపేసారు. మొత్తానికి కారును నడిపించే డ్రైవర్, కారుకు డ్రైవర్ కావాలని అని చెప్పి బోర్డు పెట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది.